ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు మండల కార్యదర్శి దార్ల రాజశేఖర్ ఆధ్వర్యంలో కోడూరు పట్టణంలో పెండింగ్ లో ఉన్న వీధి రోడ్లతో పాటు డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయాలని కోడూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూ జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండు గోలమణి, రైల్వే కోడూరు నియోజకవర్గ బీకేఎంయూ కార్యదర్శి కామ్రేడ్ రేవూరి శంకరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా కామ్రేడ్ పండు గోలమణి, కామ్రేడ్ రాజశేఖర్ గారు మాట్లాడుతూ రైల్వే కోడూరు పట్టణంలో ప్రతి వీధి రోడ్లలో చెత్తా చెదారం ఎక్కువై ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిలిచి దుర్వాసన కంపుకొడుతుందని, ఈ దుర్వాసన ప్రజలు పీల్చుకోలేక కొట్టుమిట్టాడుతున్నారని, తక్షణమే చెత్త కుప్పలు ఎత్తేసి బ్లీచింగ్ పౌడర్తో పాటు దోమలు మందు కొట్టించి ప్రజల ప్రాణాలు కాపాడాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ దుర్వాసనకు చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధులు, గర్భిణీ స్త్రీలకు డెంగ్యూ, మలేరియా, దురద, క్షయ, టీబీ లాంటి విష జ్వరాలతో హాస్పిటల్ పాలైపోతున్నారని, వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టుకోలేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే జూన్ నాలుగవ తేదీ తర్వాత పదిహేనవ తేదీలోపు పెండింగ్లో ఉన్న వీధి రోడ్లు, డ్రైనేజ్ కాల్వలు కోడూరు పట్టణంలో ఏర్పాటు చేయకపోతే మార్చి పదిహేనవ తేదీ నుండి స్థానిక పంచాయతీ కార్యాలయం ఎదుట భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సామూహిక నిరాహార దీక్షలు చేపడతామని వారు హెచ్చరించారు.
టౌన్ మొత్తం చాలా చెత్త కుంప కుండలతో అసలు కమ్ముకిపోయారు పూర్తిగా. ఇందులో ఈ వాటర్ వచ్చేసరికి ఈ వాటర్ వల్ల దోమలు ఎక్కువ భయంకరంగా ఉన్నాయి. ఈ దోమలు రావడము అది అది ఈ చాలా జబ్బులతో కూడా బయటపడుతున్నారు అందరూ. రకరకాల జబ్బులు వస్తాయి, రకరకాల జబ్బులు వస్తాయి ఖచ్చితంగా.
వాకింగ్ చేయిస్తాను వీక్లీ ట్వైస్, వారానికి ఒకసారి
ఆ,
క్లారిటీ ఏంటంటే
వాకింగ్ చేయిస్తాను.
ఆ,
ఇప్పుడు ఆల్రెడీ చెత్త మూడు రోజుల నుంచి, ఎందుకంటే ఈ తిరునాళ్ళ ఇదంతా ఉంది, ఆల్రెడీ చెత్త మీరు చూసే ఉంటారు, రిమూవ్ చేస్తూ ఉంటారు.
ఆ, అవును.
ఇక్కడ మనకు వచ్చిన ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఈడ డ్రైన్ ఫెసిలిటీ అనేది లేదు, రైట్?
లేదు, కోడూరులో చాలా తక్కువ.
లేదు. దాని ప్రపోజల్ కూడా నేను వచ్చిన తర్వాత రెండు సార్లు ప్రపోజల్ పంపించినాను.
కట్ చేసి మళ్ళీ దీన్ని
కాబట్టి రేపు కౌంటింగ్ అయిపోతాను, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా డ్రైనేజ్ ఈ రెండు పెద్ద ప్రాతిపదికన నేను చేస్తాను.
రోడ్లు, డ్రైనేజ్ రెండు వస్తాయి. వెరీ గుడ్. సొంత నిధులతోనే చేయండి.
సొంత నిధులు నువ్వు నేను అంత శక్తి నీకు లేదు, నాకు లేదు. ఏమన్నా నీ దగ్గర ఇక్కడ భూములు ఏమైనా ఉంటే, స్థలాలు ఏమన్నా మొన్న నేను ఇచ్చా, నువ్వు కోటి రూపాయలు, నేను ఒక ఇరవై లక్షలు ఇచ్చా.
అమ్ముదామంటావా? అమ్ము అమ్ముతారు.
సొంత నిధులు అంటే మీ సొంత నిధులు కాదు సార్, పంచాయతీ పంచాయతీ నిధులు సార్.
పంచాయతీ సొంత నిధులు.
నీకు పంచాయతీ సరే బాబు, ఇంకా ఆఫ్ చేయి.